ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఎందుకో తెలీదు నీతో మాట్లాడాలని అనిపిస్తుంది. ఒక తండ్రిగా భావిస్తే తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎందుకో తెలీదు నీతో మాట్లాడాలని అనిపిస్తుంది. నీ మేలు కోరి నీ సాయి తండ్రి చెప్తున్నాడు అనే నమ్మకంతో వింటావని నేను కూడా భావిస్తున్నాను. అయినా జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుంటూ ఎప్పుడు కూడా ఉంటుంది. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాం. మన కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తాము. ఈ రోజు నుంచి అంటే 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నీకు అవకాశం అనేది తప్పకుండా వచ్చింది. నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయి. నీ సాయిపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలంటే నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఈ సాయి నీకు అనుగ్రహించబోతున్నాడు. కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను నీకు చెప్తున్నాను కదా, కానీ నువ్వే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో. ఇప్పుడు కూడా నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలా, నిన్ను వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ కూడా చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావాల్సింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది నేను ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది అంటే మంచి చేసింది ఎవరనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు.
ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా బయటపడేది నీ సాయినే కదా. నీకు జీవితాన్ని నీకు ఎంతో వరంలా అనుభవించు, అదృష్టంలా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటములు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అయితే అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాను కూడా. చెప్పాను కదా, నువ్వు కోల్పోయిన ఎలాంటి బంధాలైనా సరే, వస్తువైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ సాయిని నీ తండ్రి నీ వద్దకు రాబోతున్నాడు అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడుతున్నావో, ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలను సైతం మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు. అదంతా కూడా నాకు బాగా తెలుసు. నా పైన నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయను. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే నీ వెనకే వెలుగును చూపుతూ నీతో పాటు నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రి ఉంటున్నాడు. నీవు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు కాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగడుగులను అంటే నీ అడుగులను వేపిస్తూ ఉంటాను. నీ సహకారం ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటుంది నిరూపించుకుంటాను. మరొక విషయం ఏమిటంటే, నువ్వు ఎన్నో రోజులుగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. నీ కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా నేను చూసుకుంటున్నాను. నిన్ను చూసుకుంటున్నటువంటి నీ సాయిని, నీ కుటుంబాన్ని మాత్రం చూసుకోనా చెప్పు, వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కారా చెప్పు. నీ కుటుంబ సభ్యులకు ఎలాంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు మాట్లాడాలని చెప్పానో తెలుసా? అలాగే నీతో మాత్రమే ఎందుకు ఒక తండ్రిగా నీ మంచి కోరి నీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఎందుకు తెలుసు అనిపిస్తుందో తెలుసా? ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి పడి ఎంతో విసిగిపోయావమ్మా. అయినా సరే నీ సాయి నామస్మరణం కానీ నీ సాయిని తలుచుకోవడం కానీ ఎల్లప్పుడూ కూడా నువ్వు మానలేదు. అందుకే నా మనసు కరిగి నీతో మాత్రమే మాట్లాడాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వస్తున్నాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నీ సాయి అనుగ్రహం నీకు ఉందని అర్థం. నీ సాయి చేయి ఎప్పుడు కూడా నిన్ను రక్షణగా ఉండేటువంటి చేయి. ఇక నీ జీవితం అంతా కూడా నేను నీతో పాటే కలిసి నడుస్తాను. ఈరోజు నువ్వు ఏ రోజైతే నన్ను సాయి అని పిలిచావో అప్పుడే నీకు చెప్పాను కదమ్మా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో.
వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి తప్పకుండా నేను అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలలో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవరు కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా. నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవరు కూడా విలువని ఇవ్వడం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరి కొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావో, అలాగే నీకున్న కాస్త దానిని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా సరే, నువ్వు నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడని గుర్తుంచుకో. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. ఇక నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా. నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరికి వచ్చి నీ సమస్యలు చెప్పాలని ఎలా అనుకుంటున్నావు చెప్పు. నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉన్నాడు. నీ మనసులో నా నామాన్ని తలుచుకొని, బాబా ఇది నా పరిస్థితి, నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను, నేను నీతోనే ఉన్నానని చెప్తున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను. నీవు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే ఎంత బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే కదా. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదని నేను ఎలా అనుకుంటున్నాను చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు, మరి నేను ఇలా దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా? మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చేయి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా, సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుంచి నీవు మాత్రం నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిజంగా నేను ఏమి రుణం తీర్చుకోగలను చెప్పు అని నువ్వు నన్ను ఎంతో ప్రేమతో నన్ను అడిగావు కదా. నువ్వు బాగా బాధలో ఉంటే నేను నీతో ఉండాలని నీలో ఉండే ఆ బాధను నేను భరిస్తూ ఉన్నాను. నీకు బాధ అనిపించకుండా నీతోనే దాగి ఉన్నాను. కాస్త ఓపిక పట్టు, నీ కష్ట సమయం అంతా కూడా తొలగిపోతుంది. ఈ రోజుతో నీ కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను.
నీ దశ పరిస్థితి తప్పకుండా నీకు భగవంతుడు ఏది తెలుసుకోవాల్సిన విషయం ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడంటే ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకుంటావని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో నీకు ఎవరు తోడుగా ఉన్నారు అన్నది అన్నీ కూడా నువ్వు ఎవరు ఎలాంటి వారు అనేది అందరికీ కూడా దృష్టిలో పెంచుకొని ఇకనైనా సరే మేలుకొను. ఇక నుంచి నీకు ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో అవన్నీ కూడా ఈరోజు నీకు తిరిగి అందించడానికి నీకు నీ తండ్రిగా ఈరోజు నీతో మాట్లాడడానికి వచ్చాను. ఇదంతా కూడా నీవు గమనించుకొని నాకు నా సాయి ఉన్నాడని ధైర్యంతో ఉండు, ధైర్యంతో జీవించు, సంతోషాన్ని పుంజుకొని ఆనందంగా ఉండు. నీ సంతోషమే కదా నేను కూడా కోరుకునేది. ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావని, నీకు నేను ఎప్పుడు కూడా తోడుంటానని మరలా మరలా గుర్తు చేసి చెప్తున్నాను. ఇక నీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, బాధలు ఎప్పుడు కూడా నిన్ను ఏదో ఒక విధంగా నిన్ను బాధ పెట్టి గురి చేసే విధంగా చేస్తున్నాయి కదా. వాటన్నిటినీ ఖచ్చితంగా నిన్ను వాటన్నిటి నుండి దూరంగా తరిమి కొట్టేలాగా తప్పకుండా ఎప్పుడు కూడా సంతోషంగా నువ్వు ఉంటావని మరలా నీకు గుర్తు చేసి చెప్తున్నాను. ఆ బాధలన్నీ తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా జీవితంలో ఆనందాన్ని పొందుతావని మరలా నీకు నేను మాటిచ్చి మరీ చెప్తున్నాను. ఇక నుంచి బాధపడద్దు. ఎప్పుడు కూడా నా అనుకున్న వారు ఎవరు నన్ను మోసం చేసి అందరూ వెళ్ళిపోతున్నారని బాధపడద్దు. నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారని మాత్రం అనుకో. ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు. పైకి నవ్వుతూ మంచిగా కనిపించే వాళ్ళు కుళ్ళు కుతంత్రం, కడుపులో మంట, కళ్ళలో నిప్పులు పోసుకొని నీ చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా కుళ్ళు కుతంత్రాలు, కడుపులో మంటతో మీ ఇంట్లోకి అడుగుపెట్టే వాళ్ళ ప్రభావం నీ మీద, నీ కుటుంబం మీద, నీ ఇంటి మీద పడకుండా ఉండాలంటే, అలాగే నీ ఇంటికి ఎలాంటి చెడు శక్తులు కూడా, చెడు దృష్టి కూడా, కన్ను చెడు ప్రభావం కూడా నీకు తగలకుండా, మీ కుటుంబ సభ్యులకు తగలకుండా ఉండాలన్నా సరే ఇంటి సింహద్వారానికి కట్టవలసిన ఒక ముఖ్యమైన రక్షాబంధనం గురించి ఈరోజు నీకు తప్పకుండా నేను తెలియచేస్తాను. అశ్రద్ధ చేయకుండా, నేను చెప్పిన మాట జార విడచకుండా, పెడిచెవిన పెట్టకుండా, ఇదంతా మూఢనమ్మకమని కొట్టి పారేవేయకుండా జాగ్రత్తగా నమ్మకంతో చేస్తే నీకు మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా నరదిష్టి వలన కలిగే బాధలు నువ్వు ఎదుర్కోక తప్పదమ్మా. నీ కుటుంబంలో ఎప్పుడు కూడా ప్రశాంతత కలిగి ఉండి అందరూ సుఖ సంతోషాలతో గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉండడం కన్నా ఇంకేం కావాలో చెప్పు. నీకు సుఖ సంతోషాలకి భంగం కలిగితే నీకు అయిన వాళ్ళే, నీ బంధుమిత్రులే నీ ఎదిరించి పొరుగింటి వారే నీ కుటుంబం మీద చెడు దృష్టి అనేది పడుతూ ఉంటే అది ఎలా అంటే, వాళ్ళు ఎంత బాగున్నారో, ఎంత సంతోషంగా ఉన్నారో, అతి తక్కువ కాలంలోనే ఎంత ఎదిగిపోతున్నారో అనేది అనుకున్నా చాలు.
అప్పుడు ఏమవుతుందంటే నీ ఇంట్లో అకస్మాత్తుగా పరిస్థితుల్లో మార్పులు మొదలవుతూ ఉంటాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, ఏడుపులు, బాధలు, ఆందోళన కలిగే అవకాశం ఏర్పడుతుంది. అసూయతో కానీ, చెడు దృష్టితో కానీ నీ ఇంటికి వచ్చేవారు కానీ నిన్ను చూసి కుళ్ళుకునేటువంటి వారి ప్రభావం నీ మీద చాలా ఎక్కువగా కూడా ఉంటుంది. అవన్నీ కూడా పడకుండా ఉండాలంటే ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసుకో. మరి చెడు దృష్టి, చెడు శక్తి కలిగిన ఇంట్లో మనశ్శాంతి, సంతోషాన్ని కోల్పోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు కదా. ఎందుకంటే చెడు దృష్టి కన్ను దృష్టికి అంత శక్తి ఉంది కాబట్టి నరుడు దృష్టికి నల్లరాయి అయినా పగలాల్సిందే. అందుకే జాగ్రత్తగా ఉండాలి. అలా అని ఇంట్లో చెడు దృష్టి, చెడు ప్రభావం మీ ఇంట్లో పడకుండా ఉండాలంటే నీ కుటుంబంలో మీ ఇంటికి ఒక రక్షణ కవచంలా కాపాడేటువంటి ఒక కొన్ని విషయాలైతే నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి, చేసి తీరాలి. అలా చేస్తుంటేనే నీకు ఎలాంటి దృష్టి తగలకుండా నీ అభివృద్ధికి కానీ, నీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్య అభివృద్ధికి కానీ ఎలాంటి ఆటంకం అనేది రాకుండా ఉంటుంది. ఒకసారి గుర్తు చేసుకో. పూర్వం మీ అమ్మమ్మలు, నాన్నమ్మలు ఇంటికి దిష్టి తగిలినప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? ఇంట్లో పరిస్థితులు తారుమారు అయ్యాయని వారికి కనిపించినప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? ఒకసారి గుర్తు తెచ్చుకో. ఇంటికి ఎండు మిరపకాయలు దిష్టి తీసి పడేసేవాళ్ళు. నిమ్మకాయలు కట్టి వాళ్ళు కర్పూరంతో ఇంటికి దిష్టి తీసేవారు. కల్లుప్పుతో ఇంటికి దిష్టి తీసి ఇంటికి దూరంగా పడివేసేవారు. నువ్వు ఆ నాగరికత కానీ అనాగరికత అనే పేరుతో అన్నీ మర్చిపోతున్నావు. వారానికి ఒక్కసారైనా లేదా అమావాస్య పౌర్ణమికైనా సరే ఎలాంటి పరిహారాలు చేశారో ముందు తరం వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకో. ఒకసారి నువ్వు ఇంట్లోకి మంచి వస్తువులు కొనుక్కొని తెచ్చినా సరే వాటి మీద కూడా కనుదృష్టి అనేది సోకుతుంది. మీ ఇంట్లో వాళ్ళతో కలిసి నువ్వు బయటకు వెళ్ళినప్పుడు మీరంతా నవ్వుతూ సంతోషంగా గడపడం కూడా కొంతమంది ఈర్ష్య పడుతూ ఉంటారు. ఇంకొంతమందికి అబ్బా అబ్బా వీళ్ళెంత సంతోషంగా ఉన్నారు, ఇది ఎలా సాధ్యం అనుకున్నా సరే కనుదృష్టి తగులుతుంది. అయితే అలా తగలకుండా ఉండాలంటే ఒక ముడుపునైతే నువ్వు నీ ఇంట్లోకి కట్టే తీరాలి. మీ ఇంటికి నాశనం చేయాలనే ప్రయత్నం ఎవరు చేసినా సరే వారి ప్రయత్నం పటాపంచలవుతుంది. ఒక్కొక్కసారి కొంతమంది పచ్చగా ఉన్న వాళ్ళని చూసి ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళని ఎలా అయినా సరే చెడగొట్టాలి, వీళ్ళు చెడిపోవాలి, నాశనం అవ్వాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి ప్రయత్నాలు ఏది కూడా పని చేయకుండా ఉంటాయి. ఈ పరిష్కారంతో పని చేయకుండా ఉంటాయి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే సందేహం ఉంది కదా. ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే మంగళవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ, అమావాస్య రోజు కానీ, ఈ 4 రోజుల్లో ఏదో ఒక రోజు చేయాలి. ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి బాబా అని అనుమానం కలిగి ఉంది కదా. దానికి కూడా సమాధానం చెప్తాను విను. ఈ పరిహారం ఉదయం కన్నా సాయంత్రం సమయంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కానీ సాయంకాలం కుదిరిన వాళ్ళు అంటే ఉదయం కూడా చేసుకోవచ్చు. అయితే ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకో. అది కూడా కొత్త వస్త్రమే తీసుకోవాలి. ఆ నలుపు రంగు వస్త్రంలో అంటే నీళ్లను తడిపి సిద్ధంగా పెట్టి ఉంచుకోవాలి. అందులో నలుపు రంగు బట్టలో ముందుగా నేను చెప్పబోయే వస్తువులు వాడకుండా ఉపయోగించకుండా ఉన్నవి అప్పుడప్పుడు తీసుకొని వచ్చినవి మాత్రమే వాడాలి. ఎందుకంటే ఇంట్లో వంటకు వాడే వస్తువులు అసలు ఉపయోగించవద్దు. అంగడి నుండి అప్పటికప్పుడే తీసుకొచ్చిన నువ్వు ఈ పరిష్కారం కోసం ఉపయోగించాలి. ఆ తర్వాత మిగిలినవి ఏమైనా కూడా వంటల్లో వాడుకో. అంతేకాని ఇంతకుముందు వంటల్లో వాడే వస్తువులు ఇక్కడ అసలు వాడకూడదు. ముందుగా ఆ నల్ల రంగు వస్త్రంలో గుప్పెడు ఆవాలు, తర్వాత 6 మిరియాలు కూడా వేసేసాయి. తర్వాత పిడికెడు కల్లుప్పు అనేది చాలా శ్రేష్టం కదా. ఇంట్లో ఉన్న అతీత శక్తులు ఉండే ఆ శక్తిని లాగేసే ఉండేది కల్లుప్పుకు ఉంది. అందుకే ఉప్పు డబ్బా మూత ఎప్పుడు కూడా మూత పెట్టి ఉంచాలి, అప్పుడే తెరిచిపెట్టి ఉంచకూడదు. ఎందుకంటే ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఉప్పు అనేది లాక్కుంటుంది కాబట్టి అది మళ్ళీ మనం వంటల్లో వాడినప్పుడు మనకు తిన్నది సరిగ్గా అనేది వంట పట్టక మనకి ఆరోగ్య సమస్యలు మొదలవుతాయి. అంతటి శక్తి ఉంది ఆ కల్లుప్పుకి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా కడిగి తడి లేకుండా ఆరబెట్టాక ఇందులో వేసేసేయి. ఇవన్నీ కూడా ఆ నలుపు రంగు క్లాతులో వేసుకొని సింహద్వారానికి కట్టు. ఈ సింహద్వారం మధ్యలో అంటే ఇంటికి ఎవరైనా లోపలికి ప్రవేశించే వాళ్ళ నెత్తి మీద నుంచి మూట తగిలేలా కట్టాలి. దీనివల్ల మీ ఇంట్లోకి ఎవరైనా చూసినా సరే చూపు ఆ మూట మీద పడుతుంది. చెడు ఆలోచనలు, చెడు దృష్టి, కుళ్ళు కుతంత్రాలు, కడుపులో మంట, నీ చెడు కోరుకునే వాళ్ళు నీ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు కదా, అలాంటి వారి శిరస్సు మీద నుంచి ఈ మూట అనేది తాకి వెళ్తే చెడు ఆలోచనలన్నిటినీ కూడా ఆ మూట అనేది లాగేస్తుంది. ఒకవేళ వాళ్ళు చెడు దృష్టి పెట్టుకొని అవి మీ మీద పని చేయకుండా చేస్తుంది. ఆ మూట అనేది ఇంట్లో వాళ్ళు బాగుపడకూడదు, చెడిపోవాలి, చెడు దృష్టి, మంట, అసూయ, ద్వేషం తగలకుండా ఉండేందుకు ఆ నల్లటి రంగులో కట్టినటువంటి ఆ ముడుపు అనేది మనకు రక్షణగా కాపాడుతుంది. ఎవరైనా సరే వీళ్ళని ఎలా అయినా సరే నాశనం చేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న చిన్న ప్రయోగాలు, మోసాలు మీ కుటుంబం మీద చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా నీకు ఆ ముడుపు గ్రహించేస్తుంది, మీకు ఎలాంటి చెడు తగలకుండా చేస్తుంది. అంతేకాదు, మీ కుటుంబంలో ఉన్న వారికి ఒక రక్షణ కవచంలా ఉండి మిమ్మల్ని సదా ఎల్లవేళలా కూడా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది. అంతటి శక్తి గల ఆ ముడుపు ఒక రక్షణ కవచంలో ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఇంటికి రక్షిస్తూ ఉంటుంది. అంతేకాదు, తర్వాత ఆ మూటను అలా కట్టేశామా వదిలేసామా అని కాకుండా తర్వాత ఇంకొక క్రియ కూడా ఉంది. అది చేస్తేనే నీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబం కూడా ఎల్లవేళలా రక్షించబడుతుంది. అయితే ఆ మూటను నెలకొక్కసారైనా సరే మార్చి మళ్ళీ ఇప్పుడు చెప్పిన విధంగా కొత్త మూటను కట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లోకి తీసుకొని రాకూడదు. బయట నుంచే తీసేసి తీసుకెళ్ళి ఎవరు తొక్కని చోట అనేది వేసేసేయాలి. తర్వాత ప్రతిరోజు కూడా మీ ఇంట్లో అమ్మవారిని, అంటే ఇంట్లో మీరు ధూపం వేసుకుంటారు కదా, ఆ మూటకు కూడా ధూపం వేయాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయని తప్పకుండా నీకు నేను తెలియపరుస్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని మరలా నీకు నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాన్ని తప్పకుండా పాటించు. నీకు, నీ కుటుంబానికి అందరూ కూడా సంతోషంగా తప్పకుండా ఉంటారు. ఒకవేళ మీకు ఈ పరిహారం కనుక చేయడం ఇష్టం లేకపోతే ఇవన్నీ కూడా మేము నమ్మము అని అనుకుంటే మాత్రం ఇంకా నేను ఏం చేయలేను. తప్పకుండా మీకు ఏదో ఒక విధంగా మంచి జరగాలనే ఉద్దేశంతోనే మీకు నేను ఈ పరిహారాలన్నీ చెప్తూ ఉంటాను. తప్పకుండా మీరు పాటించండి. పాటిస్తే మీకు మంచి జరుగుతుంది. అలా కాకుండా కొంతమందికి వీలు కాని సమయం అనేది ఉంటుంది. అంటే కొంతమంది చేయలేక ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వారిని కూడా తప్పకుండా ఏదో ఒక విధంగా భగవంతుడు రక్షిస్తాడని మరలా నేను గుర్తు చేసి చెప్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలున్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరేత చేయిస్తాను. ఇలాంటి పరిహారాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో చిన్న చిన్న పరిహారాలు, పరిష్కారాలు మనం పాటించడం వలన మన కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీర్వాదం మీపై, మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.